బయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే. బయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే. ఆడపిల్లగా పుట్టినందుకు సుఖమేముందమ్మా, పుట్టిన నుండి గిట్టే వరకు వేదనలేనమ్మా, ఆ వేదనలేనమ్మా. భయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే. తొమ్మిది నెలల పసికోనల్లో తొంభై ఏండ్ల ముసలితనంలో, తొమ్మిది నెలల పసికోనల్లో తొంభై ఏండ్ల ముసలితనంలో, అందం వెతికే కామాంధులతో వేగేదెట్లమ్మా, వేదన చెప్పేదెట్లమ్మా. నిత్య జీవితంలో అతివకు భద్రత లేదమ్మా, బతుకే భారంగుందమ్మా. తరతరాలుగా తరుణి బతుకులో పలికే ఆర్తనాదం అణిచివేతాధిపత్యం. భయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే. ప్రేమించాలని అంటూ వేధించే పోకిరిగాళ్లతో, ఇరుగు పొరుగుతో స్నేహం ఉంటే అనుమానించే భర్తతో, ప్రేమించాలని అంటూ వేధించే పోకిరిగాళ్లతో, ఇరుగు పొరుగుతో స్నేహం ఉంటే అనుమానించే భర్తతో, అందగత్తెని అందం పొగిడిన అందగాళ్ళు ఎందరంటూ నిత్యం నరకం సంసారంలో సాగేదెట్లమ్మా, భరించలేనమ్మా. భయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే. చట్టాలున్నాయి గాని సమ్మతమెవ్వరికి, న్యాయాలున్నాయి గాని నమ్మకమెందరికీ. చట్టాలున్నాయి కానీ సమ్మతమెవ్వరికి, న్యాయాలున్నాయి గాని నమ్మకమెందరికీ. ప్రతి ఇంటిలోన ఆడపిల్ల మిగిలింది శోకంతో, మగవాడెందుకు పగవాడవుతున్నాడీ లోకంలో, ఈ మానవ లోకంలో. భయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే.
జీవన వేదనలన్నీ పురుషాధిపత్య వేధింపులే, ఉన్మాదవాద మగవానికి బలి అవుతున్నది వనితలే. జీవన వేదనలన్నీ పురుషాధిపత్య వేధింపులే, ఉన్మాదవాద మగవానికి బలి అవుతున్నది వనితలే. వేధించే వారందరిలో తండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. కుత్తుక కోసే కత్తిని నేను పట్టేదెట్లమ్మా, విముక్తి పొందేదెట్లమ్మా? బయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే. జరుగుతున్న అత్యాచారాలను నిలువరించరండి, మార్పును కోరే మనుషుల్లారా అండగా నిలవండి, మహిళలకు అండగా నిలువండి, మహిళకు అండగా నిలువండి. బయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే. బయమేస్తుందమ్మా బతకాలంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే, బుగులవుతుందమ్మా జీవితమంటేనే.